నరవరులు, ప్రజాభిమానము చూరగొన్నవారు అయిన ఆ నలుగురు వెంటనే నాలుగు రాజ్యాలను ఏర్పాటు చేసుకున్నారు. మహా తేజస్వి అయిన కుశాంబుడు కౌశంబి అనే రాజ్యాన్ని, ధర్మాత్ముడైన కుశనాభుడు మహోదయము అనే రాజ్యాన్ని, రాజకుమారుడైన ఆదుర్తరజసుడు ధర్మారణ్యము అనే రాజ్యాన్ని, వసువు అనే రాజకుమారుడు గిరివ్రజము అనే మహానగరాన్ని నిర్మింపజేశారు. ఆ తరువాత రాజర్షి అయిన కుశనాభుడు ధర్మాత్మురాలైన తన మరియొక్క భార్య ఘృతాచియందు వంద మంది కన్యారత్నములను సంతానంగా పొందింది. ఆ కన్యామణులు రూప యవ్వన సౌభాగ్యవతులై పువ్వులను, చందనములను, తిలకములను మొదలగు వానిని చక్కగా అలంకరించుకొని వర్షాకాలపు మెరుపు తీగల వలె ఉద్యానవనమునకు వచ్చేశారు. చక్కని ఆభరణములను ధరించిన వారై అందరూ గానములతో, నృత్యములతో, వీణావాదనములతో పరమానంద భరితలై సాటిలేని.